పట్టణ అధ్యక్షుడు తూముల నరేష్లు మాట్లాడుతూ ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు, డీసీసీ అధ్యక్షురాలు కొక్కిరాల సురేఖ గారు ఇద్దరు ప్రజాసేవలో ఉండడం, ప్రజల సంక్షేమం కోసం అహర్నిశలు కృషి చేస్తున్నారని, వారి వైవాహిక జీవితం నిండు నూరేళ్లు సంతోషంగా కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారి వివాహ వార్షికోత్సవం సందర్భంగా ఈరోజు అన్నదానం చేయడం చాలా ఆనందంగా ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు తూముల వెంకటేష్, పూదరి ప్రభాకర్, మాదంశెట్టి సత్యనారాయణ, నరెడ్ల శ్రీనివాస్, సుధమల్ల అశోక్ తేజ, సోను, సత్యపాల్ రెడ్డి, భద్రి ప్రకాష్ తదితరులు పాల్గొన్నారు.
వేరే వేరే చేంజ్ గారు.
మా అందరి ప్రియతమ నాయకులు మంచిర్యాల శాసనసభ్యులు శ్రీ కొక్కిరాల ప్రేమ్సాగర్రావు గారు, జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు సురేఖమ్మ గారి వివాహ వార్షికోత్సవం సందర్భంగా మంచిర్యాల పట్టణ కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్లో అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు ప్రేమ్సాగర్రావు గారి అభిమానులు, కార్యకర్తలు వివిధ చోట్ల కూడా అనేక కార్యక్రమాలు కూడా చేయడం జరుగుతుంది. పెద్దలు గౌరవనీయులు ప్రేమ్సాగర్రావు, సురేఖమ్మ దంపతులు ఇద్దరు కూడా నిరంతరం ప్రజాసేవకే వాళ్ళ జీవితాన్ని అంకితం చేసిన, ఇద్దరు కూడా జీవితాన్ని అంకితం చేసిన మహానుభావులు వాళ్ళిద్దరు. ఎందుకంటే కొన్ని కుటుంబాల్లో ఎవరో ఒకరే రాజకీయాలు ఉంటారు, ఒకరే సేవ చేస్తారు. కానీ వీరిద్దరు కూడా ప్రజలకు అందుబాటులో ఉండి ఇద్దరు కూడా వీళ్ళు ప్రజలకు సేవ చేయాలనే మంచి సంకల్పంతో ముందుకెళ్లిన వ్యక్తులు కాబట్టి వీళ్ళకు భగవంతుని ఆశీర్వాదం ఉండాలి, ప్రజల ఆశీర్వాదం కూడా ఎప్పటికీ ఉంటుందని చెప్పి కోరుకుంటున్నాం. అదేవిధంగా వీళ్ళు ప్రజలకు ఎప్పుడు ఏ సమస్య వచ్చినా ముందుండి మేమున్నాము అని ఈ నియోజకవర్గ ప్రజలకు ఒక తండ్రి తల్లిలాగా ఉండి అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ఉదాహరణ చూసుకుంటే కరోనా టైంలో ఇదే హాస్పిటల్లో, ప్రైవేట్ హాస్పిటల్ కానీ గవర్నమెంట్ హాస్పిటల్ కానీ సురేఖమ్మ తన సొంత చేతులతోటి వండి ఇక్కడ అన్నదానం చేసిన కార్యక్రమం చేసిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. అదేవిధంగా ప్రేమ్సాగర్రావు గారు కూడా కరోనా సమయంలో చాలా మందికి దగ్గరుండి ఇంజక్షన్లు ఇప్పించడం, ట్రీట్మెంట్ చేయించడము, తన సొంత పిల్లలాగా కూడా చూసుకుని ఆక్సిజన్ సిలిండర్ కూడా ఇప్పించిన ఘనత కూడా వాళ్ళకు చెందుతుంది. ఈ రోజు ఈ నియోజకవర్గంలో ఇక్కడ ఏం అవసరాలు ఉన్నాయని చెప్పి గుర్తించి గెలిచిన తర్వాత బీద, బడుగు, బలహీన వర్గాలను దృష్టిలో పెట్టుకుని ఈ రోజు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అయితేనేమి, స్కూల్స్ అయితేనేమి అనేక అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేపడుతున్నారు. ఇలాంటి పుణ్య దంపతులకు భగవంతుని ఆశీర్వాదం, అదేవిధంగా ఈ మంచిర్యాల నియోజకవర్గ ప్రజల ఆశీర్వాదం ఉండి మున్ముందు కూడా ఉన్నత పదవులను పొందాలని చెప్పి 100 నూరేళ్లు మంచి ఆరోగ్యంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
గౌరవ మంచిర్యాల శాసనసభ్యులు శ్రీ కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు గారు, జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు మరి సురేఖమ్మ వారి దంపతుల ఈరోజు మరి వివాహ వార్షికోత్సవం సందర్భంగా పట్టణ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో గవర్నమెంట్ హాస్పిటల్ నందు అన్నదాన కార్యక్రమాన్ని చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మా కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా పాల్గొని మరి ఇక్కడ ఉన్నటువంటి పేషెంట్ అటెండర్లకు ఈరోజు అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. ఏదైతే గౌరవ శాసనసభ్యులు ప్రేమ్ సాగర్ రావు గారు గత 10 సంవత్సరాలుగా ఈ మంచిర్యాల నియోజకవర్గానికి మరి దంపతులు ఇద్దరు ఎన్నో సేవా కార్యక్రమాలు ఈ పేద ప్రజల కోసం కావచ్చు, మంచిర్యాల ప్రజల కోసం కావచ్చు మరి చేస్తూనే ఉన్నారు. దాంట్లో భాగంగా మరి వారు చేసే సేవలు అనిర్వచనీయం. దాంట్లో భాగంగా మరి మేము చేసే మరి మాకు కూడా వారు ఆ చేసే సేవలలో మరి మేము కూడా పాల్పంచుకోవడం చాలా సంతోషకరం. ఈ రోజు మరి వారి వివాహ సందర్భంగా, వివాహ వార్షికోత్సవం సందర్భంగా చిన్న చిన్న కార్యక్రమాలు మరి మేము కూడా చేయడం మాకు కూడా ఆనందం కలిగిస్తాయి. ఎందుకంటే ఈ ప్రపంచంలో కావచ్చు, ఈ భూమి మీద కావచ్చు, ఏ మనిషి అయినా మరి పుట్టిన తర్వాత ఏదో ఒక కార్యక్రమాన్ని మరి చేస్తూ ఉంటారు వాళ్ళు తోచినంత. కానీ ప్రేమ గారు సురేఖ వారు మాత్రం అసలు ఉన్నదా అంటే వారికి ఉన్న ఆస్తిలో మరి మొత్తం భాగాన్ని కూడా పెట్టిన దానికి మరి నమ్మశక్యం కాదు. ఎందుకంటే వారు ఎక్కడ కూడా ఏది ఇది లేదు ఇది ఉంది అని చెప్పేసి ఎక్కడ కూడా వెనక ముందు చేయకుండా ఎలాంటి కార్యక్రమమైనా మంచిదే నేను ముందుండి చేస్తా, అది గుడి కావచ్చు, బడి కావచ్చు, ఏ కార్యక్రమం కావచ్చు, పేదలు కావచ్చు, పెద్ద ఏదైనా కూడా ఏ కార్యక్రమాన్ని కూడా వారు చేయడం చాలా సంతోషకరం. వారు మరి చేసే సేవలు ఇంకా మున్ముందు చేయాలని చెప్పి కోరుకుంటూ వారు నిండు నూరేళ్లు ఆరోగ్యాలతో అని చెప్పేసి ఆ దేవుడిని ప్రార్థిస్తూ ఈ యొక్క కార్యక్రమం వచ్చిన అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు.